జై శ్రీమన్నారాయణ. పన్నెండవ తారీఖు రెండో నెల రెండు వేల పంతొమ్మిదిన రథసప్తమి. ఈ ఆకుతో గనక స్నానం చేస్తే దరిద్రం పోయి ధనవంతులవుతారు అనేసి నేను చెప్పడం జరుగుతుంది. మీకు ఈ విషయం అండి నేను అంటే చాలామందికి ఎప్పటి నుంచో నేను చెప్పుకుంటూనే ప్రతి సంవత్సరం చెప్తూనే వస్తున్నాను. చెప్పిన తర్వాత స్నానం చేసిన తర్వాత కష్టాలు తీరిన వాళ్ళు, వాళ్ళు అప్పుల్లోంచి బయటకు వచ్చిన వాళ్ళు, మనశ్శాంతిగా ఈ సంవత్సరం ఉన్నామమ్మా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నిరుడు కూడా చెప్పాను మీకు, అంతకు ముందు సంవత్సరం కూడా చెప్పాను. ఏంటి అని అంటే రథసప్తమికి చాలామంది ఏంటంటే చూడండి, జిల్లేడాకుతో స్నానం చేస్తారు, జిల్లేడాకు అలాగే రేగిపళ్ళుతో చేస్తారు. కానీ నేనేం చెప్తానంటే చిక్కుడాకుతో చిక్కుడాకుతో స్నానం చేస్తే చింతలు తీరతాయి. ఇది ఖచ్చితమండి. కావాలంటే మీరు ఎవరైనా సరే పరిశీలించి చూసి, నిరుడు కూడా నేను ఇలాగే చెప్పాను, ఏంటంటే మీరు పరిశీలించి చూసి వచ్చే సంవత్సరం నాకు చెప్పండి అని. చాలామంది ఫోన్లు చేసి మా స్టాఫ్ని అడుగుతున్నారంట, అమ్మ ఈ సంవత్సరం కూడా మమ్మల్ని అలాగే స్నానం చేయమంటారా, ఈ సంవత్సరం మేము బాగున్నామమ్మా అనేసి అడుగుతున్నారంట. ఏంటి అంటే చిక్కుడాకు తెచ్చుకోండి. దేంటి మనకి రథసప్తమి రావటం కూడా మంగళవారం వచ్చింది కాబట్టి చిక్కుడాకు తెచ్చుకుని ఎంతో విశేషం అండి. ఎందుకంటే సూర్యునికి కుజునికి చాలా దగ్గర సంబంధం, అంటే స్నేహ సంబంధం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చిక్కుడాకు అలాగే రేగిపళ్ళు తెచ్చుకుని చక్కగా తల మీద చిక్కుడాకు పెట్టుకుని మూడు రేగికాయలు, తర్వాత వీపు మీద ఒక ఆకు పెట్టుకుని మూడు కాయలు, ఇక్కడ కూడా ఒక ఆకు పెట్టుకుని మూడు కాయలు పెట్టుకుని చక్కగా తలారా స్నానం చేయండి. మీరు చిక్కుడాకుతో స్నానం చేసిన ప్రతి ఒక్కళ్ళ జీవితం కూడా ఈ సంవత్సరం డబ్బుకు లోటు ఉండదు, ఆరోగ్యానికి లోటు ఉండదు, అలాగే ఆనందంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇవి వీటికన్నా మనకేం కావాలండి? అలాగే ఆరోగ్యం అంటే భగవంతుడు ఎంత డబ్బు ఇచ్చినా కూడా మనకు ఆరోగ్యం లేకపోతే చాలా కష్టం. అందులోనూ ఆరోగ్యం ఇవ్వాల్సింది కూడా సూర్యనారాయణ మూర్తే. కాబట్టి మీకు అసలు అంటే స్నానం చేయటం ఎలాగ అన్నది చెప్పాను. తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఏం చేస్తే మీ అప్పులు తీరుతాయి, ఏ పారాయణం చేస్తే ఈ రోజున రథసప్తమి రోజునాడు ఏం చేస్తే మీ కష్టాలు తీరుతాయి, మీ అప్పులు తీరుతాయి అన్నది నేను చెప్తాను. కానీ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ స్నానం మట్టుకి చిక్కుడాకు తెచ్చుకుని, ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళైతే కనుక ముందుగా ఎక్కడి నుంచి అయినా సరే సేకరించుకుని తెచ్చుకుని చక్కగా భద్రపరుచుకుని ఆ వేళ తప్పనిసరిగా మీరు చిక్కుడాకు రేగ్గాయలతోటి స్నానం చేసి సంపూర్ణమైన ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.